జీవితం ముగిసిన తర్వాత ఆత్మలు ఎక్కడికి వెళ్తాయో? మరణానంతరం శ్మశానంలో ప్రేమించబడిన వారిని మళ్లీ కలవగల అవకాశముంది. శ్మశానంలో ఆత్మలు తమ పూర్వజులను, మరణించిన స్నేహితులను, కుటుంబ సభ్యులను లేదా భార్య ప్రియతములను కలుస్తాయా? ఆత్మలకు కనిపించే ప్రపంచం ఏంటి? ఈ భయంకరమైన రహస్యాలను తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. రండి, ఈ వీడియోలో శ్మశానంలోని లోతుకు కిందపడుదాం. ఒకప్పుడు అందమైన ఆశ్రమం ఉండేది. అక్కడ ఒక గురువు మరియు కొందరు శిష్యులు నివసించేవారు. ఆ గురువు మహా తపస్సు శక్తిని కలిగే చాలా శ్రేష్ఠ వ్యక్తిగా ఉన్నాడు. తన శిష్యులుగా మారేందుకు అనేక మంది వచ్చేవారు. వచ్చే వారిలో కొందరిని గురువు నేరుగా ఆశ్రమంలో చేరవేసేవాడు. కాని కొందరికి, నీరు ఒక రాత్రి శ్మశానంలో గడిపిచూడు, అప్పుడు మాత్రమే నేను నిన్ను ఆశ్రమంలో చేరుస్తాను అని చెప్పేవాడు. ఇలా కాలం కదిలేది. ఒకరోజు ఒక వ్యక్తి ఆశ్రమం ముందు కూర్చుని, గురువారు దయచేసి నన్ను మీ శిష్యుడుగా స్వీకరించండి అని అడిగాడు. అదానికి గురువు, నువ్వు నా శిష్యుడవాలంటే నువ్వు ఒక రోజంతా శ్మశానంలో గడవాలి. అక్కడ నువ్వు ఏదైనా చూసా దానివలన నువ్వు ఏమి నేర్చుకున్నావో తదుపరి రోజు వచ్చి నాకు వివరించాలి. అలా చేసినట్లయితేనే నేను నిన్ను నా ఆశ్రమంలో చేరుస్తాను అని చెప్పేవాడు. అది వినగానే ఆ వ్యక్తి ఆశ్చర్యచకితుడయ్యాడు. అతను, గురువారు మధ్యాహ్నమైతే సరే, కాని రాత్రి సమయంలో శ్మశానంలో ఉండటం మంచిదే కాదు అని చెబుతాడు. అదానికి గురువు ఎందుకు మంచిదో కాదు, అక్కడ రాత్రి ఏమి జరుగుతుంది అని అడుగుతారు. అప్పుడు శిష్యుడు అంటాడు, గురువారు రాత్రి సమయంలో శ్మశానంలో భూతప్రేతలు ఉంటాయని నేను వినాను. అవి నాకు ఏదైనా ఇబ్బంది కలిగించవచ్చని అనుకుంటున్నాను. గురువు నిన్ను ఎప్పుడైనా భూతప్రేతలు కనిపించారా అని అడిగారు. శిష్యుడు, చూడలేదు కాని వినినాను. కొందరిని భూతలు చుట్టుకుంటాయని, దెయ్యాలు పట్టుకుంటాయని, ఆ సమయంలో వాళ్లు విచిత్రంగా ప్రవర్తిస్తారని కూడా వినినాను అని అన్నాడు. గురువు, అవి నీకు మాత్రమే చెప్పినవి కాదా, వాటి గురించి పూర్తిగా తెలుసుకోవాలి కదా. కాబట్టి నువ్వు ఒకరోజు ఒక రాత్రి అక్కడే ఉండి చూసి భూతప్రేతలు ఉన్నాయా లేదో స్వయంగా నిర్ధారించు. ఒకసారి ఆ భూతలు నీకు కనిపించితే వాటిని అడిగ వాటి గురించి, అవి ఎలా ఉంటాయి, ఏమి తింటాయి అనే వివరాలు తెలుసుకో. ఒకసారి అవి నీకు కనిపించకపోతే భూతప్రేతలు లేవని నీకు తెలుస్తుంది. కాబట్టి భయపడకు. అక్కడ ఏవైనా జరిగినా తదుపరి రోజు వచ్చి ఇక్కడ నాకు చెప్పు. నీ ప్రాణానికి మాత్రం హానికరం కాదు. ధైర్యంగా వెళ్ళు అని చెప్పారు. అప్పుడే ఆ వ్యక్తి, సరే గురువారు, మీరు చెప్పినట్లే నేను ఒకరోజు ఒక రాత్రి శ్మశానంలో గడిపేను అని చెప్పాడు. గురువు, సరే ముద్దా, ఈ రాత్రే ఇక్కడే ఉండి రేపు ఉదయం శ్మశానానికి బయలుదే అని చెప్పారు. తరువాత గురువు కొందరు శిష్యులను పిలిచి, నీవు అతని వెనుక నుండి శ్మశానానికి వెళ్లి అతను ఏమి చేస్తున్నాడో గమనించు.
కాని నీవు అతని వెనుకలో ఉండి అతనికి తెలియకూడదు అని చెప్పేవాడు. తరువాత ఉదయం ఆ వ్యక్తి, గురువారు మీరు చెప్పినట్లే నేను శ్మశానానికి వెళ్లనున్నాను అని గురువారి దగ్గరకు వచ్చి చెప్పాడు. గురువు సరే ముద్దా వెళ్ళు అని ఉత్తరమిచ్చారు. ఆ వ్యక్తి శ్మశానానికి వెళ్ళిపోతాడు. అతనికి తెలియకుండా అతని వెనుక నుండి కొందరు శిష్యులు కూడా శ్మశానానికి వెళ్లి దూరం నుంచి అతన్ని గమనిస్తారు. ఇలా ఆ వ్యక్తి ఒక రోజంతా అక్కడే గడిపి తదుపరి రోజు ఆశ్రమానికి తిరిగి వస్తాడు. గురువు అతన్ని చూసి నవ్వుతూ, ముద్దా నువ్వు ఒక రోజంతా శ్మశానంలో గడిపావు కదా, నువ్వు ఏమి చూసావో దానివలన నువ్వు ఏమి నేర్చుకున్నావో ఏమి తెలుసుకున్నావో నాకు చెప్పు అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి, గురువారు నేను ఉదయం అక్కడికి వెళ్లాను. నేను వెళ్లిన కొద్దిలో కొందరు శవాన్ని తీసుకువస్తున్నారు. కొంతమంది ఆ శవయాత్రలో ఉన్నారు. వారిలో కొందరు ఏడుస్తున్నారు, మరికొందరు ఇతను చాలా అదృష్టవంతుడు, అతనికి మంచి మరణం అయింది, జీవితంలో మంచి పనులు చేశాడని అని మాట్లాడుతున్నారు. ఇలా శవాన్ని చిత్తపై ఉంచి కుమారుడు చిత్తపై మెదలు వెలిగించి కొద్దికాలం అక్కడే ఉండాడు. కొద్దికాలం తరువాత ఒక్కొక్కరిగా అందరూ అక్కడి నుండి వెళ్లిపోయారు. చివరికి చిత్తపై మెదలు వెలిగించిన కుమారుడు కూడా వెళ్లిపోయాడు. కొద్దికాలం తరువాత మరో రెండు శవయాత్రలు వచ్చాయి. వాటిలో ఒకటి ధనవంతుల శవం. దాన్ని అందంగా అలంకరించి తీసుకువస్తారు. దాని వెనుక చాలా మందిని తెచ్చుకువస్తారు. మరొకటి పేదవారి శవం, దాన్ని సాధారణంగా తీసుకువస్తారు. ఆ శవయాత్రలో చాలా తక్కువ మంది ఉంటారు. ధనవంతుల చిత్తను శ్రీగంధపు మంటలతో మంటపోసారు, పేదవారి చిత్తను సాధారణ మంటలతో మంటపోసారు. మొదట ధనవంతుల చిత్తను మంటపోసారు, తరువాత పేదవారి చిత్తను. ఆ రెండు చిత్తలు మంటలో ఉన్నాయి. తరువాత అందరూ అక్కడి నుండి వెళ్లిపోయారు. కాని నేను మాత్రమే అక్కడ ఉండి మంటలో ఉన్న రెండు చిత్తలను దీర్ఘంగా చూశానని అని చెప్పాడు. గురువు ముద్దా వాటిని చూసి, నువ్వు ఏమి నేర్చుకున్నావు అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి, గురువారు రెండు చేతులు సమానంగా ఉండి ఇద్దరి శరీరాలు ఒకే రీతిలో మంటలో పాడిపోయాయి. కొద్దికాలం తరువాత ఇద్దరూ పూర్తిగా కాలిపోయారు. అలాగే కాలిన తరువాత మిగిలిన వారి బూడిద కూడా ఒకే రీతిగా ఉంది, అందులో ఏవైనా భేదం లేదు అని అన్నాడు. కొద్దికాలం తరువాత ఒక మహిళ యొక్క శవాన్ని తీసుకువచ్చారు. ఆ మహిళ యొక్క భర్త చాలా బాధగా ఉన్నాడు. అక్కడికి వచ్చిన అందరూ చాలా బాధపడుతున్నారు. అందరూ ఆ మహిళ యొక్క భర్తను సాంత్వనపరుస్తున్నారు. వారిలో కొందరు జ్ఞానవంతులు కూడా ఉన్నారు. వారు ఇలా చెప్తారు, అందరూ ఒకరోజు ఇక్కడికి రావాలి, జీవితం నిబద్ధతతో పరోపకారంతో నడపాలి, ఎవరికీ ఇబ్బంది కలిగించకూడదు, ధనవిమోహం పెంచుకోకూడదు, చివరికి అందరూ శ్మశానానికి రావాలి అని చెప్పి అందరూ అక్కడి నుండి వెళ్లిపోయారు. తరువాత ఎవరూ రాలేకపోయారు. నేను రాత్రంతా అక్కడే ఉండి తదుపరి రోజు మీ ముందు వచ్చాను అని ఆయన అన్నారు.
గురువు ముద్దా నువ్వు అక్కడ భూతప్రేతలు దెయ్యాలు ఏవైనా కనిపించాయా అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి లేదు, కనిపించలేదు. నాకు అక్కడ ఎలాంటి భూతప్రేతలు కనిపించలేదు. ఆ రాత్రంతా నేను భయపడ్డాను. అక్కడి ఆకుల శబ్దం, జంతువుల శబ్దాల వల్ల భయపడ్డాను. కాని మరెవైనా భూతప్రేతలు నాకు కనిపించలేదు అని అన్నాడు. గురువు సరే, ఈ రోజు ఆశ్రమంలో విశ్రాంతి తీసుకో, రేపు ఉదయం తిరిగి శ్మశానానికి వెళ్లి ఒకరోజు ఒక రాత్రి అక్కడే గడిపేను అని చెప్పారు. తర్వాత ఆ వ్యక్తి గురువారు మీరు చెప్పినట్లే నేను ఒకరోజు ఒక రాత్రి శ్మశానంలో గడిపాను. నాకు ఎంత ఇబ్బంది అయిందో నాకు మాత్రమే తెలుస్తుంది. నేను మరలా అక్కడికి వెళ్లను అని అన్నారు. గురువు ముద్దా నువ్వు తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయాన్ని ఇంకా తెలుసుకోలేదు. మళ్లీ ఒకరోజు అక్కడే ఉండి ఈసారి అది ఖచ్చితంగా నీకు తెలుస్తుంది అని చెప్పేవారు. అప్పుడే ఆ వ్యక్తి సరే అని చెప్పి ఆ రోజే ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుని తదుపరి ఉదయం గురువారి పాదాలకు నమస్కరించి శ్మశానానికి వెళ్లిపోయాడు. ఇలా ఆ వ్యక్తి ఒక రోజంతా శ్మశానంలో గడిపి తదుపరి రోజు గురువారి ముందు నిలిచాడు. ఆ వ్యక్తి కళ్లలో ఏదో తెలుసుకున్నట్టు సంతోషం గురువారికి స్పష్టమవుతుంది. గురువు ముద్దా నువ్వు అక్కడికి ఎందుకు వెళ్లావు, నీకు అది పూర్తిగా అర్థమయ్యిందా అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి అవును అర్థమయ్యింది అని అన్నాడు. గురువు ఏమి అర్థమయ్యిందో చెప్పు అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి నిర్మల మనసుతో, గురువారు సాయంత్రం సమయంలో నన్ను పాడిపై కుంచుకుని శ్మశానానికి తీసుకువచ్చారు. నా వెనుక నుండి 150 మంది నడుస్తున్నారు. నన్ను 4 మంది సమానంగా భుజాలపై లేపారు. నా తండ్రి నా ముందుగా నడుస్తున్నారు. కొందరు నామీద పూలు వడ్డుతున్నారు, కొందరు సంబంధితులు నా వెనుక నడుస్తున్నారు. అందరూ చాలా బాధపడుతున్నారు. అందరిలో నా తండ్రి మరియు నా సోదరులు ఎక్కువగా బాధపడుతున్నారు. అంతమందిలో కొందరు చాలా బాధపడుతున్నట్టు నటించారు, కొందరు నా తండ్రిని సాంత్వనపరుస్తున్నారు. దూరంలో నిండా ఉన్నవారు చాలా బాధపడుతున్నారు. కొందరు నా సోదరుని దగ్గరికి వెళ్లి ఇప్పుడు నీవే ఈ ఆస్తికి ఏకైక వారసుడు అని చెప్పుతున్నారు. మరికొందరు అయ్యో ఇలాగాకూడదు, చాలా చిన్న వయస్సులోనే మరణించిపోయావు, ఇంకా జీవితంలో ఏదీ అనుభవించలేదు అని చెప్పుతున్నారు. ఆ తరువాత నాకు అన్ని రకమైన పనులు చేయించబడ్డాయి. వీటన్ని నేను పాడిపై కుంచుకుని చూస్తూ ఉన్నాను. నేను ఆ పాడి నుండి ఎగిరేందుకు చాలా ప్రయత్నించాను కాని ఎగిరి రావడం కాలేదు. నేను శ్వాస తీసుకోవడానికి ఎంతో ప్రయత్నించాను కాని తీసుకోలేకపోయాను. ఎందుకంటే నా వద్ద శ్వాస ఉండలేదు. నేను నా తండ్రిని పట్టుకుని బలంగా ఆలింగనం చేయాలని ప్రయత్నించాను కాని చేయలేకపోయాను. నా సోదరునితో మాట్లాడాలని, తండ్రి తల్లిని బాగా చూసుకోవాలని కోరినప్పటికీ ఏమీ చేయలేకపోయాను. ఆ తరువాత నన్ను చిత్తపై ఉంచి నామీద కట్టెలు వేశారు. నా ముఖాన్ని కూడా మూసివేశారు. ఇక నాకు బయట ఏదీ కనిపించలేదు. లోపల చాలా నొప్పి కలిగింది. కొద్దికాలం తరువాత నాకు వేడి తగలటం మొదలైంది. ఆ తర్వాత నాకు అర్థమైంది, నన్ను కాల్చేస్తున్నారు. కాళ్లు చేతులు కాలుతున్నాయి, ఎముకలు మంటలో ఉన్నాయి. నెమ్మదిగా మంట పెరుగుతోంది.
ఆ మంట నుండి తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నించాను. నా శక్తిని సమీకరించి ప్రయత్నించినా అక్కడ చూస్తూ ఉండటంతో ఇంకేమీ చేయలేకపోయాను. చివరికి నేను మంటలో పూర్తిగా కాలిపోయాను. ఆ రాత్రంతా మంటలో నేను నన్నే చూస్తూ ఉన్నాను. చివరికి నాకు చివరి రూపంగా కేవలం బూడిద మాత్రమే మిగిలింది. ఎన్నో అందమైన శరీరాలు ఇవన్నీ ఒంటరిగా ఒక శ్మశానంలో బూడిదగా మారాయి. అలా ఆ బూడిదను చూస్తూ ఆ రాత్రంతా గడిపాను. ఆ రాత్రి నాకు ఏదీ భయముగా అనిపించలేదు. తరువాత ఉదయం మీ ముందు వచ్చాను అని చెప్పాడు గురువు ముద్దా. ఇప్పుడు నువ్వు నా శిష్యుడవ్వడానికి అర్హత సంపాదించుకున్నావు. నువ్వు తెలుసుకోవాలని కోరిన విషయాన్ని నువ్వు పూర్తిగా తెలుసుకున్నావు. ముద్దా, ఒక విషయం మాత్రమే, జీవితంలో ఏదీ శాశ్వతం కాదు, చివరికి ఏమీ మిగిలిపోదు అని చెప్పేవారు. ఈ ప్రపంచంలో శ్మశానానికి వెళ్లే ప్రతి వ్యక్తి అయ్యో అందరూ ఇక్కడికి రావాల్సిందే, ఏదీ శాశ్వతం కాదు అని భావిస్తారు. కాని శ్మశానాన్ని విడిచి బయటికి వచ్చిన వెంటనే వారు అన్నీ మర్చిపోతారు. మళ్లీ మొదట ఎలా జీవిస్తారో అలాగే జీవిస్తారు. వారిలో ఏదైనా మార్పు ఉండదు. చెడు పనులే చేస్తారు, దురాచారులుగా మారిపోతారు, ధనం కోసం ఎన్నో తప్పు పనులు చేస్తారు. కాని శ్మశానానికి వెళ్లగానే వారు అన్నీ మర్చిపోయి చాలా ధార్మికులాగా నీతి వాక్యాలను పలుకుతారు. ముద్దా, నువ్వు మొదటిసారిగా శ్మశానానికి వెళ్ళినప్పుడు కూడా నువ్వే అటువంటి పరిస్థితిలో ఉండేవి. కాని రెండోసారి వెళ్ళినప్పుడు మాత్రమే మనసుతో నీ జీవితాన్ని నిజంగా గమనిస్తావు. మనం అనుభవించే అన్ని సుఖాలు దుఃఖాలు ఏవీ శాశ్వతం కావు అని నువ్వు తెలుసుకున్నావు. ప్రతి మనిషికి ఇదే తెలుసుకోవలసినది. ఎవరి జీవితమైతే మంచి లేదా చెడని మాటతోనే ముగుస్తుంది. గురువు ముద్దా, నేను ఒక నిమిషంలో మొత్తం జీవితాన్ని చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను. మనం జీవితాన్ని సాదాసీదాగా చూస్తే అది నిజంగా ఒక అందమైన అనుభవంగా కనిపిస్తుంది. మన జీవిత ప్రారంభం మరియు ముగింపు రెండూ ఖచ్చితంగా ఉన్నాయి. కాని ఈ మధ్యలో మనం ఏమి చేస్తామో, ఎలా జీవిస్తామో అదే ముఖ్యం. మనం మట్టి నుంచి వచ్చాము, మట్టిలోకి వెళ్తాము. బలహీనులుగా వచ్చాము, అలాగే బలహీనులుగా పోతాము. మనకు ధనం లేకుండా వచ్చాము, వెళ్ళినప్పుడు కూడా ఏమీ ఉండదు. నువ్వు మొదటిసారిగా స్నానం చేసినప్పుడు ఎవరో నిన్ను స్నానం చేయించేవారు. చివరికి కూడా అలా అవుతుంది. ఇదే జీవితం అయితే ఇవన్నీ చెడ్డవి. ద్వేషం మరియు అహంకారం ఎందుకు? అందరితో దయతో వ్యవహరించి మంచి పనులు చేయు. మనకు ఈ భూమిపై పరిమిత కాలం ఉంది, దాన్ని వృథా చేయకూడదు అని గురువు చెప్పాడు. నోడి ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను నొక్కండి. మా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.